హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel ismart Radhika. ఈ వీడియో కాస్త పోస్ట్ చేయడము 2 డేస్ లేట్ అయిందండి. ఇది యాక్చువల్గా ఫ్రైడే వీడియో అనమాట. ఏంటి ఈ వీడియోలో స్పెషల్ అంటే, నేను ఎప్పుడు బయటికి వెళ్ళాలన్నా చెప్తూ ఉంటాను కదా, నాకు కాస్త లేట్ అవుతుంది, 10:30 దాటుతుంది, నా పని అయ్యేసరికి 11 అవుతుంది అని చెప్తూ ఉంటాను కదా. ఎంత హడావిడి పడ్డా, ఎంత హైరానా పడి తొందర తొందరగా చేసుకున్నా నాకు అదే టైం అవుతుందండి రోజు. సో ఎందుకు అవుతుంది అంత టైము, అసలు నేను ఏం చేస్తాను అనేది ఒకసారి చెప్దామని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అయితే యాజ్ యూజువల్గా ఎప్పట్లాగే ఈరోజు ఇంకో 10 నిమిషాల ముందు కూడా లేచా అండి. 5ంటికే లేచాను. రోజు 5ంటికి లేస్తాను. ఇంకా పని స్టార్ట్ చేసేసరికి 5, 5:10 అలా అవుతుంది. ఎగ్జాక్ట్గా 5:10కి స్టార్ట్ చేస్తా రోజు. ఈరోజు 5ంటికే స్టార్ట్ చేశాను. ఎందుకంటే వీడియో తీయాలి అంటే కొంచెము ఎలా అయినా పని లేట్ అవుతుందండి. ఫోన్ని అడ్జస్ట్ చేసి పెట్టుకోవడము, ఇట్లా అవసరం లేని చోట కట్ చేయటం, మళ్ళీ ఆన్ చేయటం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా. అందుకని కొంచెము మనము వీడియో తీయడం, షూట్ చేయడానికి, షూట్ చేయకుండా పని చేయడానికి కొంత టైం అయితే డిఫరెన్స్ ఉంటుందండి. షూట్ చేయడానికి కొంచెం టైం పడుతుందన్నమాట అట్లాంటి అప్పుడు పని చేయడానికి. సో ఈరోజైతే యాజ్ యూజువల్గా నేను 5ంటికల్లా పని స్టార్ట్ చేశాను కదా పొద్దున్నే. ఏముందండి, ఎప్పట్లాగా రైస్ పెట్టేశాను స్టవ్ మీద, మా బాబుకి మా వారికి బాక్స్ కోసము. అలాగే ఇక్కడ పప్పు కుక్కర్, చుక్కకూర పప్పు చేస్తున్నాను. ఇదిగో మొన్న మీకు షేర్ చేశాను కదా అన్నీ రెడీగా పెట్టుకుంటా అని. కాకపోతే ఈరోజు మాత్రం ఆకుకూర కడిగి పెట్టుకోలేదండి. ఎప్పుడు కడిగి ఒక షార్ట్ మీకు షేర్ చేశాను కదా, సాటర్డే సంతలో తెచ్చుకున్న కూరగాయలన్నీ కడిగేసి అట్లా అన్నీ కట్ చేసి పెట్టుకుంటా అని. ఆకుకూరలు కూడా ఇది మాత్రం ఈ చుక్కకూర రాత్రే తీసుకొచ్చారు, కూరలు అయిపోయాయని. సో కడగకుండానే కట్ చేసి అలా పొద్దునకి రెడీగా పెట్టుకున్నాను. అందుకని కట్ చేసిన తర్వాత కడుగుతున్నా. జనరల్గా అయితే కడిగే కట్ చేసి పెట్టుకుంటాను నేను. ఇంకా ఒక్కోసారి అవుతుంటాయండి అన్నీ, అటు ఇటు ఇటు అటు అవుతూ ఉంటాయి. కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. అట్లాగే ఈరోజు దోశలు కూడా ఒక డిఫరెంట్ దోశలు ట్రై చేస్తున్నాను. దోశలు అన్నీ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటానన్నాను కదా, డిఫరెంట్ దోశలు ట్రై చేస్తున్నాను. నిన్న రుబ్బిన దోశ పిండి ఉంది, అదిగో డబ్బా కూడా తెచ్చేసుకున్నాను అనమాట. అన్నీ ఫ్రిడ్జ్లోంచి అటు ఇటు తిరుగుతున్నప్పుడు ముందు వస్తూనే ఫ్రిడ్జ్లోంచి పాల గిన్నె అవి ఇవి తీసుకొస్తాను కదా, అట్లాగే అటు ఇటు తిరుగుతున్నప్పుడు వెళ్ళినప్పుడల్లా నాకు కావాల్సినవి తెచ్చుకుంటూ ఉంటా.
ఇంకా బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ అని కూడా ఉంది కదండి. యాక్చువల్గా నిన్న జరిగింది కదా, కాకపోతే నేను ఇది ఫ్రైడే వీడియో కాబట్టి స్వామివారి కోసం కూడా కొన్ని చిన్న చిన్న పనులు చేసుకున్నాను అనమాట నేను. అవి కూడా చూపిస్తాను చూడండి. అందుకనే నాకు కాస్త లేట్ అవుతూ ఉంటుందండి. ఇదిగోండి, ఈ క్లాత్ మాత్రం నాకు తప్పనిసరిగా ఉండాలి చేతి కింద. జనరల్గా మనం ఏదైనా కడిగినా ఇట్లా చెయ్యి తడి అయినా వంట దగ్గర అటు ఇటు మనం బట్టలకి నైటీకో అట్లా తుడిచే అలవాటు ఉంటుంది కదా. నాకైతే తక్కువే తుడుస్తాలేండి, అంత పర్ఫెక్ట్గా ఏం చేయలేను, మెయింటైన్ చేయను నేను కూడా. ఎప్పుడైనా ఒకసారి తుడుస్తా కానీ చాలా తక్కువే. కాకపోతే అదిగో నాకు మాత్రం అట్లా ఒక ఫ్రెష్ క్లాత్ ఏ రోజుది ఆ రోజు ఫ్రెష్ క్లాత్ అనమాట, అట్లా ఉండాలి నాకు. దాన్ని యూజ్ చేస్తుంటా నేను. ఇదిగో పప్పు పెట్టేశాను, అన్నము అవుతుంది. ఇంకా దోశ పిండి ఫ్రిడ్జ్లోంచి తీసి కాస్త చల్లగా ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో, దాన్ని కొంచెంసేపు బయట ఉంచుతా అనమాట వేయడానికి ముందు. ఎంత పిండి కావాలో అంతే తీసుకుంటా అండి నేను, ఎక్కువ మొత్తం పిండిని ఒకేసారి కలిపి వాడేయను. 2 రోజులకు రుబ్బుతాం కదా, ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఎంత కావాలో అంతే తీసుకుంటాను. మా వాడు కొంచెం 6కి నేను పిలుస్తాను వెళ్ళి ఒకసారి లేవమని వాళ్ళిద్దరిని. ఇంకా వాడు 6:15కి అలా లేస్తూ ఉంటాడు. అన్నం అయిపోయిందండి, ఇంకా చారు పెడుతున్నాను. ప్రతిరోజు మా ఇంట్లో చారు ఉండాల్సిందే, ఇంట్లోనే నేను చేసుకుంటాను చారు పొడి. ప్రతిరోజు చారు ఉండాల్సిందే. సరే ఎప్పుడైనా ఒకరోజు మిస్ అయితే పర్వాలేదు, కానీ పప్పు చేసిన రోజు మటుకు చారు ఉండాల్సిందే అండి. జనరల్గా పప్పు చేసిన రోజు చారు అక్కర్లే అనుకుంటాం కదా, కానీ అలా కాదు. మా చిన్నోడు పప్పుతో పాటు పప్పన్నంలో చారు పోసుకొని తింటాడు. ఇదిగో కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది. వాడికి లంచ్ బాక్స్లో కూడా అన్నం కలిపి పెడతా అండి, వాడికి కలుపుకోవడం రాదు. ఈ పప్పు కలిపినప్పుడు గట్టిగా అయిపోతుంది కదా, అందుకని కొంచెం బాక్స్లో చారు కూడా ఇస్తాను విడిగా, అది కలుపుకొని తింటాడు. అందుకని పప్పు చేస్తే చారు చేయాల్సిందే నేను. దోశకైతే పిండి రెడీ చేసుకుంటున్నాను. ఏం దోశ మీరు చూద్దరు కానీ, అయితే ఆ రెసిపీ, ఆ డిఫరెంట్ దోశ ఏంటో చెప్తాను, కానీ ఆ రెసిపీ కావాలంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఇంకొక వీడియో ఆ రెసిపీ తోటి షేర్ చేస్తాను. ఎందుకంటే ఒకటే వీడియో అంతా పెడితే లెందీ అయిపోతుంది. ఇప్పటికే ఈ వీడియో కాస్త లెందీ వీడియోనేనండి. ఇంత ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టినా లెందీగానే వస్తుంది. ఎందుకంటే మరి ఉదయం 5 నుంచి మధ్యాహ్నం 11, 12 దాకా ఏం జరిగిందో చూపించాలంటే కొంచెం లెందీ అవుతుంది కదా. అదిగో చూడండి, దోశ పిండి రెడీ అయిపోయింది. మంచిగా పిండి అయితే పర్పుల్ కలర్లో ఉంది కదా. అవును, చూడ్డానికి కలరు బాగుంది, టేస్ట్ కూడా బాగుందండి. నేను టేస్ట్ చేశాను కదా, బాగుంది.
అన్నం అయిపోయింది, చారు పెట్టేసుకుంటున్నా అండి. పప్పు కూడా అయిపోయింది. ఇంకా కుక్కర్ మూత రావడానికి కాస్త టైం పడుతుంది కదా. ఇదిగో మూకుల్లో చట్నీ చేసుకోవాలి. పల్లీ చట్నీయే ఎక్కువ చేస్తా అండి. పల్లీలు పుట్నాలు కలిపి కానీ, కొబ్బరి వేసి కానీ, ఒక్కో రోజు ఒక్కో రకంగా. ఈ చట్నీల్లో కూడా ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయిలేండి. వాళ్ళు తిననివన్నీ ఎక్స్పెరిమెంట్ అంటే ఏం లేదండి, మా వాళ్ళు తిననివన్నీ నేను ఇట్లాంటి వాటిల్లో కనిపించకుండా కలిపేస్తూ ఉంటా అన్నమాట. అదే ఎక్స్పెరిమెంట్. ఏదో ఒక రకంగా వాళ్ళతో తినిపించాలి, వాళ్ళకి నేను వేసినట్టు తెలియకూడదు. అందుకని ఏవో ఒక చిన్న చిన్న ట్రిక్స్ టెక్నిక్స్ తోటి మొత్తానికి వాళ్ళ కడుపులోకి అయితే చేర్చేస్తా నేను పెట్టాలనుకున్నవి. చట్నీ కోసం అయితే పప్పులు అదే పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. నేనైతే అండి ఒక 2 రోజుల నుంచి ఫ్రైడే నుంచి అసలు రాములవారి విగ్రహ ప్రతిష్టాపన అని చెప్పి ఏదో తెలియని ఎగ్జైట్మెంట్, అంటే యూట్యూబ్స్లో ఇట్లా న్యూస్లో వింటూ ఉన్నాం కదా, ఎన్నో సంవత్సరాలు 500 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాము, ఇప్పటికీ మన కల తీరబోతోంది, ఇవన్నీ వింటున్నాం కదా. ఇంకా అవి విని విని నాకు తెలియని ఏదో సంతోషం, ఎక్సైట్మెంట్ లాగా అన్నమాట. అందుకని నేను కూడా స్వామివారికి స్వాగతం చెప్తూ ఇల్లంతా నీట్గా చేసుకోవాలని సంక్రాంతికి చేశాను. కానీ మళ్ళీ ఏదో 4 రోజులకే స్వామివారు వస్తున్నారు చేసేయాలి చేసేయాలని ఇలాగా ఏం లేదు, కర్టెన్స్ అవి క్లీన్ చేద్దామని అనుకున్నా. మొన్న పండగప్పుడు చేయలేదులేండి, క్లీన్ చేసేయాలి అని అనుకున్నాను. ఈరోజు జనరల్గా నేను కర్టెన్స్ అండి ఎండలో ఆరవేయను, అందుకని ఇప్పుడు ఈ టైంలో నానబెట్టుకుంటాను. పొద్దున పూట నానబెట్టేస్తాను. నానబెట్టి ఈవినింగ్ 7 ఆ టైంలో ఉతికేస్తాను. హ్యాండ్ వాషే చేస్తాను, వాషింగ్ మిషన్లో వేయను. హ్యాండ్ వాష్ చేసేసి ఆరేస్తాను. మళ్ళీ పొద్దున్నే 8:00కల్లా వీళ్ళందరూ వెళ్ళిపోయాక 8:00కో 9:00కో తీసి మళ్ళీ అరేంజ్ చేసేసుకుంటా. ఎందుకంటే మార్నింగ్స్ ఆరేస్తే ఎండకి కలర్ పోతాయని నాకు భయం అన్నమాట. అందుకని నైట్ ఉతికేస్తాను వాటిని. అవి కూడా కొంచెము కాస్ట్లీవే కొన్నామండి. ఒక్కొక్క కర్టెన్ 1000 రూపీస్. అంటే నా దృష్టిలో అయితే కాస్ట్లీయే ఒక కర్టెన్ 1000 అని. అందుకని కలర్ పోతాయి, పాడైపోతాయేమో అట్లా అని చెప్పి నేను నైట్ ఉతికి ఆరేస్తాను. వంట అయితే పప్పు, చారు, అన్నం అయిపోయింది, చట్నీ కూడా అయిపోయింది, దోశ పిండి రెడీ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఏం చేస్తున్నానో చూసారా అండి, మా అబ్బాయికి స్నాక్స్ ఏం లేవు. వాడికి రోజు 2 స్నాక్స్ పెట్టాలండి. ఈవినింగ్ వాడు పాపం వచ్చేసరికి 6 అవుతుంది. అందుకని 10:30కి ఒక స్నాక్, ఈవినింగ్ 3:30కి ఒక స్నాక్ పెట్టాలి. జనరల్గా 10:30 స్నాక్ ఏం చేస్తా అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏది ఇస్తానో అదే ఇచ్చేస్తా. 7:00కల్లా వాడు బస్ ఎక్కాలి కదా, అందుకని 6:45 కల్లా బ్రేక్ఫాస్ట్ చేయాలి, అంత పొద్దున్నే సరిగా చేయలేడు. అందుకని నేను అదే బ్రేక్ఫాస్ట్ని ఒక దోశ కానీ ఇడ్లీ అయితే 2 ఇడ్లీ కానీ అవే ఇచ్చేస్తాను అనమాట. ఏది బ్రేక్ఫాస్ట్ అయితే అదే స్నాక్గా ఇచ్చేస్తాను, 10:30 స్నాక్గా. తర్వాత లంచ్ చేసేస్తాడు. లంచ్ సరిగా చేసినా చేయకపోయినా కొంచెం ఈ స్నాక్ తింటే 10:30కి బ్రేక్ఫాస్ట్ లాగా తింటే కొంచెము ఉండగలుగుతాడని అట్లా ఇస్తాను. ఈవినింగ్ 3:30 స్నాక్ మాత్రం ఏదో ఒకటి ఇస్తానన్నమాట. ఈరోజైతే పూల్ మకానా వాడికి ఇష్టము, అవి ఫ్రై చేస్తున్నాను. చాలా ఈజీ అండి అది కూడా, మంచి హెల్దీ కూడా. జస్ట్ ఇలా పాప్కార్న్ అట్లా వేయించడం, పాప్కార్న్ అంత పని కూడా లేదండి. జస్ట్ మూకుడులో నూనె కూడా వేయొద్దు, ఊరికే ఫ్రై చేయడమే. అవి మెత్తగా ఉంటాయి. జస్ట్ ఒక 5 నిమిషాలు మూకుడులో ఉంచేసి ఇలా ఇలా కలిపేస్తే మంచిగా అవి అగో చూడండి, ఏం లేదు, ఆయిల్ కూడా వేయలేదు, ఊరికే అట్లా కలిపితే ఒక 5 నిమిషాలకి మనం ముట్టుకోగానే ఇట్లా క్రిస్పీగా క్రంచీగా అవుతాయన్నమాట. అయితే అయిపోయినట్టే. ఇంకా దాంట్లో మనం ఒక చుక్క నెయ్యి వేసి ఫైనల్గా ఉప్పు కారం వేసేస్తే సరిపోతుంది. నేనైతే అలా చేస్తాను. అగో అదొకటి రెడీ చేశాను వాడికి. అవి ఒక 2-3 రోజులు వస్తాయన్నమాట స్నాక్. కాసిన వేయించి పెడితే ఈవినింగ్ 3:30 స్నాక్స్గా 2-3 డేస్ యూజ్ చేస్తాను. అది కూడా చేయడం అయిపోయింది. ఇంకా పోపులు పెట్టేయడమే. ఒకేసారి పెట్టేస్తా అండి, పప్పులోకి చారులోకి వాటిలోకి పెట్టేస్తా ఒకేసారి. చట్నీలోకి ఏం పెట్టనులేండి పోపు. ఎవరన్నా ఇంటికి వచ్చారు గెస్ట్లు అనుకుంటే, లేదు ఇలాగే రెసిపీస్ ఏదన్నా అప్లోడ్ చేయాలి అనుకుంటే ప్రజెంటేషన్ అప్పుడు మాత్రమే పెడతాను, పోపు పెడతాను. మిగిలినప్పుడు చట్నీలో ఏం పోపు పెట్టను, ఊరికే ఆయిల్ ఎందుకు అని ఎక్కడైనా తగ్గించగలిగిన చోట తగ్గించవచ్చు కదా అట్లా అని. మీకు ఇలాగే బిజీ బిజీగా ఉంటుంది కదండి, అందరి మదర్స్కి అంతే. ఇంకా వర్కింగ్ ఉమెన్కి అయితే ఇంకా బిజీగా ఉంటుంది పాపం, అన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి కదా వాళ్ళు. మనం ఏంటంటే కొంచెం వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చేసుకోవచ్చులే అని కొద్దిగా అనుకుంటాము, వాళ్ళేమో అప్పుడే చేసేసుకోవాలి కాబట్టి వాళ్ళు ఇంకా బిజీ. ఎవరి పనులకు తగ్గట్టు వాళ్ళము మనము ప్లాన్ చేసుకుంటాం కదా మన పనులని. ఇదిగోండి ఇక్కడైతే పోపులు వేయడం అయిపోయింది. ఇంకా వీటిని లంచ్ బాక్సుల్లోకి సర్దేయడమే అండి. మా అబ్బాయి లంచ్ బాక్స్ అయితే సర్దేసేయచ్చు, వాడికి బ్రేక్ఫాస్ట్ స్నాక్స్ ఇదంతా అయిపోయింది కాబట్టి. మా వారిది ఇంకా కొంచెం పని ఉంటుంది నాకు, అంటే తనకి ఇంకో ఒక కర్రీ అట్లా ఏదైనా చేస్తాను కదా అందుకని.
లంచ్ బాక్స్ పెట్టిన తర్వాత మళ్ళీ అన్నీ సెట్ చేసేసుకుంటాం కదా, చిన్న గిన్నెల్లోకి తీసుకోవడం అట్లా. ఇదిగోండి నేనైతే పప్పు చేస్తే మాత్రం పప్పును తీసేసిన తర్వాత కుక్కర్లో ఈ మిగిలిన చారు పోసేస్తా అండి. ఉన్న చారుని పోసేసి ఆ పప్పు కూడా వస్తే అంటే వేస్ట్ చేయడం ఎందుకేమన్నా అంటిందేమో, అంత పొదుపు కాదులేండి, కానీ అట్లా కాదు, టేస్ట్ బాగుంటుంది. ఈ పప్పు వాటర్ అందులో కలుస్తుంది కదా, టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. ఇదిగోండి వంట అయితే అయిపోయింది. ఒక సెక్షన్ క్లోజ్ అయిందనమాట, కంప్లీట్ అయింది పప్పు చారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చేస్తే మావాడు వెళ్ళడమే. దోశ అండి, ఈరోజు బీట్రూట్ దోశ చేశానన్నమాట, అంతే. అయితే బీట్రూటే కదా సరే మిక్సీ బట్టి అందులో వేసి ఉంటారు అనుకోవచ్చు మీరు, కాదండి. అయ్యో మా వారు వచ్చారు వీడియోలోకి. జనరల్గా నేను వీడియో తీస్తున్నాను అంటే రారు, కాకపోతే తెలియలేదు తనకి నేను వీడియో తీస్తున్నాను తెలియదు, వచ్చేసారు. ఇంకా మా వాడికి బాక్స్ పెట్టేశాను, ఈయన కిందికి తీసుకెళ్ళారు. అక్కడ తనకి శ్రీలక్ష్మి వాళ్ళ హస్బెండ్ కలిశారు. మా ఫ్రెండ్ ఉన్నారు కదా శ్రీలక్ష్మి, వాళ్ళ హస్బెండ్ అనమాట. అన్నయ్య గారు కూడా వాకింగ్కి వెళ్తూ ఉంటారు. ఇదే టైం ఆయనది కూడా. జనరల్గా కలిస్తే కాసేపు 2 నిమిషాలు మాట్లాడి వెళ్తూ ఉంటారు. ఇదిగో బస్సు వచ్చేసింది కదా. నేనేమో బాల్కనీలో మా వాడికి రోజు బాయ్ చెప్పాలి, రోజు చెప్తాడనమాట, మమ్మీ బాల్కనీలోకి రా బాల్కనీలోకి రా అంటూ ఉంటాడు. ఇంకా వాడిని పంపించిన తర్వాత మా వారైతే వాకింగ్కి వెళ్ళారండి. నేనేమో ఇదిగోండి ఇంకో కూర చేయాలి కదా, వంకాయ కారం చేద్దామని వంకాయలు తరుగుతున్నాను. వంకాయ కూర లాంటివి అయితే తను తినరండి, కొంచెం ఈ కారం అయితే ఈ మధ్య తింటున్నారు, అది చేస్తున్నాను. రెగ్యులర్గా ఇలాగే ఉంటుంది. పిల్లల్ని పంపించేటప్పుడు వాళ్ళవి చేస్తాను, వాళ్ళు వెళ్ళగానే మళ్ళీ ఈయన లంచ్ బాక్స్లోకి చేద్దాం అనుకున్నవి చేసేస్తాను. ఒక్క వంటతో జనరల్గా అయితే 99% మా ఇంట్లో కంప్లీట్ అవ్వదండి వంట సెషన్ అనేది. 2 వంటలు ఉండాల్సిందే, ఈయనకోటి పిల్లలకొకటి. నాకు మాత్రం ఏదైనా నడుస్తుంది. ఒక్కోసారి ఏది కొద్ది కొద్దిగా ఉండి వాళ్ళకే అడ్జస్ట్ చేసా అనుకోండి, ఎప్పుడైనా లేకపోయినా నడుస్తుంది నాకు. అందరికీ అంతే కదా, అందరం అలాగే చేసేస్తాము. వంకాయ కూర అయిపోయింది. ఇదిగోండి పాలు తోడు పెడుతున్నాను. మీకు పాలు తోడుకుంటున్నాయండి ఈ చలికాలం? నాకైతే తోడుకోవట్లే అండి, కొంచెం ఒక్కో రోజు తోడుకోవట్లేదు, ఒక్కో రోజు ఇలా బంక సాగినట్టుగా సాగుతుంది పెరుగు, ఎందుకనో.
అందుకని ఈరోజు నేనేం చేశాను అంటే దాని మీద ఇంకో గిన్నె బోర్లు ఇచ్చాను అనమాట. తోడేసిన తర్వాత పాలు కాగిపోయాయి. ఇంకా తోడేయడానికని వేరే గిన్నెలోకి వేసుకొని కూర సెట్ చేస్తున్నాను. అయిపోయింది ఆల్మోస్ట్ కూర కూడా. ఇంకా తన బాక్స్ సర్దేస్తే లంచ్ బాక్స్ సెక్షన్ కంప్లీట్ అయిపోయినట్టు. అదే ఎండాకాలం అయితే ఒక్క అరగంట గంట లోపలే తోడుకుంటుంది. చలికాలమే ఈ పెరుగు తోడుకోవడానికి ఇబ్బంది. ఇదిగోండి వంకాయ కారం అంటే నేను ఇలా చేస్తాను, టెక్స్చర్ ఇలాగొస్తుంది. మరి మీరు ఎలా చేస్తారో ఏంటో ఒకసారి షేర్ చేయండి. నేను కూడా ఏమన్నా మంచి మంచి టిప్స్ మీరు చెప్తే మీకు తెలిసినవి నేను కూడా తెలుసుకుంటాను, నో ప్రాబ్లం. ఇదిగోండి ఇలా గిన్నె బోర్లు ఇచ్చాను అనమాట. పెరుగు తోడేసి బోర్లించాను, కొంచెం వేడికి ఇదవుతాయేమోనని. ఇంకా ఈయన కూడా వెళ్ళారు, అదిగో పూజ చేసుకుని వెళ్ళారు మా వారు కూడా ఆఫీస్కి. బ్రేక్ఫాస్ట్ చేసి నేను కిచెన్ అయితే సర్దేశాను, స్టవ్ గట్టంతా కడిగి సర్దాను. ఇప్పుడు చూడండి ఈ పనులన్నీ అయ్యేసరికి డైనింగ్ టేబుల్ తుడిచి ఇవన్నీ పనులు అయ్యేసరికి ఇవన్నీ తీసానన్నమాట. ఇల్లు ఊడ్చి తుడిచి టైం ఎంత అయిందో చూసారా, పావుతక్కువ 11. ఇవేంటంటే సోఫా మీద ఉన్న కవర్లు. ఇవన్నీ చేసి ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని ఇదిగో సెట్ చేసి వీళ్ళు దుప్పట్లు కూడా అక్కడ వదిలేస్తాను ఇంకా పొద్దున్నే. నా కోసం చూడండి ఇంకా గుట్టెడు బట్టలు ఎదురు చూస్తున్నాయి మడత పెట్టడానికి. అవన్నీ మడత పెట్టి వచ్చేసరికి 11:15 అయిందండి. ఇంకా నేనేం చేశానో తెలుసా, ఆ బట్టలు మడతేసిన తర్వాత ఇదిగో కర్టెన్లు తీశాను ఇందాక. అమ్మో రాములవారి విగ్రహ ప్రతిష్ట, కర్టెన్లు ఉతుక్కోవాలి, నీట్గా ఉంచుకోవాలి ఇల్లు అని చేశాను అనమాట. పండగప్పుడు ఉతకలేదు, పోన్లే అనుకున్నా కానీ ఏంటో విగ్రహ ప్రతిష్ట అనగానే నీట్గా ఉండాలి నీట్గా ఉండాలి అట్లా ఏదో ఫీలింగ్ వచ్చింది నాకు 2 రోజుల నుంచి వీడియోలు చూసి చూసి. ఇదిగోండి అన్నీ వేటికవి నానబెట్టేశాను. ఇప్పుడు 11:15 అయింది కదా, ఇప్పుడు నానబెట్టాను. ఈవినింగ్ 6:30కో 7కో ఉతికి ఆరేస్తాను. ఇగో ఈ టైల్స్ ఏంటంటే మురికి కాదండి, అది వాటి కలరే అంత. ఇంకా తర్వాత కూడా ఏం చేశాను అనేది షేర్ చేయడానికి ఇంకో ఓపిక లేదండి. గీజర్ వేసుకున్నాను, ఫ్రెష్ అయిపోవాలి. ఇది నా 5 to 12 vlog.